నజీర్ ప్రజెంట్ అయితే మనం హెచ్పి కాలనీలో ఉన్న ఎంఐజీలో ఉన్న ఫ్లాట్లు అయితే చూస్తున్నామండి. ఇది వచ్చేసరికి గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న ఫ్లాట్ అనమాట. మా టోటల్ ఎస్ఎఫ్టీ మీకు వచ్చేసరికి 400 నుంచి 500 ఎస్ఎఫ్టీ అయితే వస్తుంది. నియర్ బై రోడ్కి అయితే దగ్గరగా ఉంటుందండి. నిన్న అయితే కొంచెం పొరపాటు అయితే పడింది, ఓనర్ పెట్టింది నేను పెట్టాల్సి వచ్చింది. యాక్చువల్లీ ఇదైతే ఉత్తరం ఫేస్ ఫ్లాట్, 2 బెడ్రూమ్స్ అయితే ఉంటాయి. మీకు ఫ్లాట్ చుట్టుపక్కల ఉన్న లొకేషన్ అండ్ ప్రాపర్టీ అయితే చూపిస్తాను. మనకి 51 గజం అన్డివైడెడ్ షేర్ కూడా వస్తుందండి ఇందులో. ఎంఐజీ ఓల్డ్ బ్లాక్ అనమాట ఇది. ఎంఐజీఎస్ కింద అయితే వస్తుంది. HB Colony, భవానీపురం. చాలామంది అయితే అడుగుతూ ఉంటారు, ఒక డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ భవానీపురంలో మనకు ఒక 29 ఆ రేంజ్లో కావాలండి, కొంచెం ఇండిపెండెంట్ హౌస్ లుక్ అయితే కావాలని అయితే చాలామంది అయితే అడుగుతూ ఉంటారు. సో అలాంటి వాళ్ళకైతే ఈ ప్రాపర్టీ బెస్ట్గా అయితే సూటబుల్గా అయితే అవుతుంది. ఎందుకంటే మనకి ఇది ఇండిపెండెంట్ హౌస్ ఫీల్ అయితే వస్తుందండి. సో మనకి భవానీపురంలో ఒక ఇండిపెండెంట్ హౌస్ అంటే దగ్గరలో కోట్లలో పైన ఉన్నాయి, తక్కువ అయితే లేదు. సో కాబట్టి మనకి ఏంటంటే ఒక ఇండిపెండెంట్ హౌస్ ఫీలింగ్లో మనకి ఎంఐజీలో ఒక ఫ్లాట్, అది కూడా అన్డివైడెడ్ షేర్ 50 గజాలు వచ్చే ఫ్లాట్ అయితే చూస్తున్నాం. ఒకసారి అయితే ప్రాపర్టీ చుట్టుపక్కల లొకేషన్ అండ్ ప్రాపర్టీ అయితే చూద్దామండి. సో ఇది లొకేషన్ అండి. మనకి ఇంటి ముందు రోడ్డు ఒక 8 ఫీట్ రోడ్డు అయితే ఉంది. అయితే 2 బిల్డింగ్స్ దాటిన తర్వాతే మనకి మెయిన్ రోడ్డు చూసారుగా కనబడుతుంది. ఇదిగోండి, ఇది main road. HB colony old police office road అంటారు దాన్ని. సో HB Colony ఆఫీస్కి వెళ్ళే రోడ్డు కూడా అనొచ్చు. సో ఆ రోడ్డే తార్ రోడ్డుకి మన మెయిన్ రోడ్లో అయితే ఉంది. సో ప్రజెంట్ అయితే ఇదండి ఫ్లాట్. దీనికి వీళ్ళు సపరేట్గా గోడ కూడా కట్టించుకున్నారు, ఎవరితో సంబంధం లేకుండా. కింద కూడా మనకి మార్బుల్ వేయడం జరిగింది. ఈ కాడంతా కూడా మనం బైక్ పార్కింగ్ అయితే పెట్టుకోవచ్చు. ఇదంతా మన వరకే అండి, ఎవరికైతే ఇబ్బంది అయితే ఉండదు. ఓన్గా ఇండిపెండెంట్ హౌస్ ఫీల్ అయితే వస్తుంది. సో మనం ఇట్లా ఎంట్రన్స్ అవగానే ఇది హాల్ స్పేస్ చూడొచ్చు. ఇదంతా కూడా హాల్ స్పేస్ అండి. మనకు ఒక బెడ్రూమ్ ఇచ్చారు. ఇది బెడ్రూము. బెడ్రూమ్ కూడా 6 x 6 5 అనుకుంటా ఇది మంచం. సో మంచం ఏం లేదు, బాగానే ఉంది. వచ్చేసరికి జరిగింది. కిచెన్ రూమ్కి మనకి ఏ వస్తువులు ఏం చేయాలన్నా కొంచెం గార్డెనింగ్ లాగా కొంచెం ఈ వాష్ ఏరియా ఎక్కువగా వాడుతుంటారు. సో ఇక్కడ మనకి 2 వాష్రూమ్స్ ఉన్నాయండి. ఒకటి వచ్చేసేసరికి వెస్టర్న్ స్నానం చేసేది, ఇంకొకటి ఇండియన్ వేరేది స్నానం చేసేది అనుకోండి. సో 2 వాష్రూమ్స్ అయితే ఉన్నాయి.
వీళ్ళు రెనోవేట్ చేసుకున్నారండి కొనుక్కొని. 50 గజాలు అన్డివైడెడ్ షేర్ వరకు వస్తుందండి మనకి ఇది. సో చూసుకోవచ్చు, చాలా బాగుంది ప్రాపర్టీ. మీకు మొత్తం అంతా కూడా మళ్ళీ ఒకసారి చూపిస్తున్నాను. ఇది వచ్చేసేసి వాష్ ఏరియా అండ్ వాష్రూమ్స్ బయట అయితే ఇవ్వడం జరిగింది. ఇది ఒక రూమ్ కింద అయితే మనం వాడుతున్నారు, బెడ్రూమ్ కింద అయితే వాడుకోవచ్చు. ఇది ఒక బెడ్రూమ్ కింద. అండ్ ఇది వచ్చేసేసరికి కిచెన్ 100% వాస్తు ప్రకారం అయితే ఉంటుందండి. ఇది దేవుడిది పెట్టుకున్నారు. ఉత్తరం ఫేస్ అండి ఇది. ఇంటి ముందు 8 అడుగుల రోడ్డు అయితే 2 ఇల్లులు దాటగానే మెయిన్ రోడ్డు అయితే వస్తుంది. అండ్ ఇది ఒక బెడ్రూము.
డైరెక్ట్గా వచ్చేస్తారు కదమ్మా.
డైరెక్ట్ వచ్చేస్తారు. అంటే మా అత్తగారు ఒక్కళ్ళే ఉంటారు, మేము ఉండము అందుకోసం.
ఎందుకంటే
ఓకేనండి. సో
ఇప్పుడు యూట్యూబ్ చూసి వచ్చేవాళ్ళు ఉంటారు.
మీరు చూసుకున్నట్లయితే మాత్రం ఈ ప్రాపర్టీ మనకి 29 లక్షలకి అయితే సేలింగ్కి రావడం జరిగింది.
డైరెక్ట్.
ఆల్ నేషనలైజ్డ్ బ్యాంకులో లోన్ కూడా వస్తుందండి. లోన్ ప్రొవిజన్ అయితే ఉంది. లోన్ పెట్టి పర్చేజ్ అయితే చేయొచ్చు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే స్క్రీన్ పైన నెంబర్స్కి కాల్ చేసి HB Colony ప్రాపర్టీ అని కనుక తెలియజేసినట్లయితే మా టీమ్మేట్స్ అయితే ప్రాపర్టీ విసిటింగ్ అని వివరాలు అయితే తెలియజేస్తారు. Thank you అండి. Thank for watching. SB associate Nazeer.